Hello hi friends, welcome back to my channel. So today recipe వచ్చేసి మొక్కజొన్నలతో అయితే దోశలు అయితే వేసేస్తున్నాను చూడండి. ఈ దోశలు అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. సో ఎలా వేసుకోవాలన్నది నేను వీడియోలో అయితే చూపించబోతున్నానండి. సో మనమైతే ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం చూడండి. Hello hi friends, welcome back to my channel. So today recipe వచ్చేసి స్పైసీగా మొక్కజొన్నలతో అయితే దోశ వేసి చూపించబోతున్నానండి. దాంట్లో కావాల్సిన ఐటమ్స్ అయితే ఇదిగోండి. ఒక కప్ అయితే మొక్కజొన్నలు తీసేసుకున్నాను. అదే కప్తో అయితే రైస్ అండి. ఒక 1 అవర్ అయితే నానపెట్టేసుకోవాలి. రైస్ కూడా అదే కప్తో తీసుకోవాలి. దీనిలోకి వచ్చేసి 3 పచ్చిమిర్చి అయితే తీసుకోవాలండి. అదేవిధంగా మనం తీసుకున్న దాన్ని బట్టి అల్లం ముక్క అయితే తీసేసుకోవాలి. సో రెసిపీ అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఓకేనండి, ఒక మిక్సీ బౌల్ అయితే తీసేసుకొని రైస్ అందులో వేసేసాను. దీనిలో వచ్చేసి ఇప్పుడు మన మొక్కజొన్నలు కూడా యాడ్ చేసేసుకుందామండి. ఇవి వేసిన తర్వాత పచ్చిమిర్చి వేసుకొని అల్లం ముక్క వేసేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అయితే యాడ్ చేసుకోవాలండి. సో వీటిని అయితే మనం ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టాలి. ఓకేనండి, మనకి ఎంత వీలుగా కుదిరితే అంత వీలుగా దీన్ని అయితే మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ ఇక్కడ ఏంటంటే లేతవి అయితే పర్లేదండి, కొంచెం ముదిరి అయితే 1 అవర్ అయితే నానబెట్టుకుంటే బాగుంటుందండి. ఓకే, దీనిలో నేను టేస్ట్ తగ్గ సాల్ట్ని అయితే యాడ్ చేసేస్తున్నాను. ఓకేనండి, గ్యాస్ పైన అయితే నేను ఒక అట్ల ప్లేట్ అయితే పెట్టేశాను. దీని మీద అయితే ఇప్పుడు నేను ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. ఆయిల్ అయితే యాడ్ చేసేసి ఒక టిష్యూ పేపర్తో అయితే మనం దీన్ని స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దోశను అయితే వేసేసి గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసుకోవాలండి. ఇదిగండి, కాలిన తర్వాత అయితే దీన్ని రెండో వైపు కూడా తిప్పేసుకొని రెండో వైపు కూడా కాల్ చేసుకోవాలి. చూసారు కదండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడు గారెలు బూరెలే కాకుండా మొక్కజొన్నలతో ఇలా దోశ వేసుకోవడం ఒకసారి అయితే ట్రై చేయండి. ఓకేనండి, ఈ విధంగా కాల్చుకొని అయితే ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. అదేవిధంగా మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని టిష్యూ పేపర్తో అయితే మనం దాన్ని స్ప్రెడ్ చేసేసుకొని దోశ వేసుకోవాలండి. పిండి ఎంత మెత్తగా పట్టుకుంటే మనకి దోశలు అనేవి అంత స్మూత్గా వస్తాయండి. సో ఫ్రెండ్స్, వీడియోగా నచ్చినట్లయితే మీరు కూడా అయితే ఒకసారి అయితే ట్రై చేసేయండి. దోశలు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. సో వీడియోగా నచ్చితే మీరు కూడా ట్రై చేసేయండి. ఓకేనండి, దీన్ని రెండో వైపుకి అయితే నేను తిప్పేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. సో వీడియో కానీ నచ్చినైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి నా కామెంట్స్లో అయితే తెలియచేయండి.